హాయ్ అండి, welcome to my channel Ruchulu Rangoli. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మనకు నల్లమల్ల అడవులలోని రుద్రకోటేశ్వరం అనే దేవాలయం గురించి అయితే చెప్తున్నానండి. చాలామందికి తెలిసే ఉంటుంది. మనకు వైఎస్ఆర్ చనిపోయినప్పుడు ఇక్కడ పావురాల గుట్ట, ఈ గుడికి దగ్గరలోనే పావురాల గుట్ట అని ఉందండి. ఈ గుడి దగ్గరలో సమీపంలోనే వైఎస్ గారు అయితే విమానం కూలిపోయింది. మేము అప్పటికే ఈ గుడి అయితే దర్శనాలకైతే వెళ్ళి వచ్చేవాళ్ళము. వైఎస్ఆర్ చనిపోక ముందు నుంచి మేము ఇక్కడ రుద్రకోటేశ్వరానికి అయితే వెళ్ళి వచ్చేవాళ్ళము. ఈ గుడి చాలా బాగుంటుందండి. అసలు రెండు కోనేరులు ఉంటాయి. ఒక కోనేరు స్వామివారి కోసం నీరు తీసుకెళ్తారు. ఒక కోనేరులో అయితే మనం వచ్చి వెళ్ళిపోయే భక్తుల కోసం అక్కడ చెంచు వాళ్ళకి వాటర్ కోసం అయితే ఉందండి. ఇదండి గుడి. గుడి లోపల శివలింగం కూడా మనం పోయిన కార్తీక మాసంలో ఇలా మాఘమాసంలో అయితే పూజలు అయితే బాపనోళ్ళు వచ్చి చేస్తూ ఉంటారు. అక్కడికి ఆహారం కూడా చాలామంది సౌకర్యాలు అయితే కల్పిస్తారండి. భోజనాలు వెళ్ళిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి భోజన సదుపాయం అయితే ఉంటుంది. ఇక్కడ అమ్మవారు రుద్రాణి అమ్మవారుగా కొలుస్తారు. ఇది మనకు నల్లమల్ల అడవులలోని వెలుగోడు మండలం నల్లకాలువ నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవి మార్గంలో ఉంటుందండి. ఇక్కడ అమ్మవారిని రుద్రాణి అమ్మవారిగా కొలుస్తారు. ఇక్కడ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ అమ్మవారు ప్రతిరోజు కోనేటిలోకి వచ్చి స్నానం అయితే చేసి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ ఒక పుట్టలో నుంచి మునులు తపస్సు చేసుకునే శబ్దం కూడా మనకు స్పష్టంగా వి వినొచ్చు. ఓం అనే శబ్దం మాత్రం మనకి చాలా స్పష్టంగా వినపడిస్తుంది. మేమై మా నాన్న వాళ్ళైతే ప్రతి కార్తీక మాసం మొత్తం నెలంతా రుద్రకోటేశ్వరంలోనే సేవ అయితే చేసుకుంటారు. వచ్చి వచ్చి పోయే భక్తులకు భోజనాలు వడ్డిస్తూ అక్కడే ఉంటారండి. మేము ఈసారి అయితే మా నాన్న, మా ఆయన, పిల్లలు అందరూ అయితే వెళ్ళారు. మేమైతే వెళ్ళలేదు. అమ్మకు కొంచెం హెల్త్ బాగలేకపోతే వెళ్ళలేదు. వెళ్ళాలి అనుకునే వాళ్ళు శివరాత్రికి ఫారెస్ట్ వాళ్ళైతే రెండు రోజులు పర్మిషన్ ఇచ్చారండి. ఇప్పుడు పర్మిషన్ ఎక్కువగా ఇవ్వట్లేదు. చిరుతపులుల సంచారం ఎక్కువగా ఉందన్న ఉద్దేశంతో ఫారెస్ట్ ఆఫీసర్లు పర్మిషన్ ఇవ్వట్లేదు అక్కడ నైట్ ఉండడానికి. మా నాన్న వాళ్ళైతే వెళ్ళినప్పుడు మాత్రం వారం పది రోజులు అక్కడే ఉండి వెళ్ళొస్తారు. ఈ వీడియో గిన ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందేమో శివరాత్రికి అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye.